Vijay Vihari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్న ఈ వీడియో గుత్తి పట్టణంలోని గాంధీ చౌక్ ప్రాంతము అతి ప్రమాదక ప్రదేశంగా మారింది. అతి భారీ వాహనాలు వెళుతుండడంలో ఇరుకు రోడ్లలో ఇలా ప్రజలు బిక్కుబిక్కుమంటూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. బైపాస్ నిర్మాణం జాప్యం కావడంతో ఇలాంటి పరిస్థితి ఏర్పడిందని ఈ ప్రాంత ప్రజలు వాపోతున్నారు. చూడండి, భారీ వాహనాలు ఎలా వస్తున్నాయో. ట్రాఫిక్ చాలా అంతరాయం కలుగుతుంది, ప్రజలకు చాలా ఇబ్బంది కలుగుతుంది. ఈ సందర్భంగా ప్రభుత్వ పెద్దలు గమనించాలి. అలాగే అధికారులు కూడా త్వరలో ఈ యొక్క బైపాస్ నిర్మాణానికి శ్రీకారం చుడితే గుత్తి ప్రాంతంలో ప్రజలు ఊపిరి పీల్చుకుంటారని ఈ ప్రాంత ప్రజలు తెలియజేస్తున్నారు. గాంధీ చౌక్ నుండి రెండు జాతీయ రహదారులు వెళ్తాయి. అంకోలా టు కృష్ణపట్నం పోర్టు, అలాగే ఇక్కడ బెంగళూరు టు రాయచూరు, అలాగే బెంగళూరు టు కర్నూలు కూడా ఇలాగే వెళ్తుంది పాత రోడ్డు. అతి భారీ వాహనాలు, ట్రాఫిక్ జాము చాలా ఉంటుంది. ఈ సందర్భంగా భారీ వాహనాలకు చెక్ పెట్టాలంటే ఖచ్చితంగా ఇక్కడ బైపాస్ నిర్మాణం జరగాల్సి ఉందని ఖచ్చితంగా మనం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. చూడండి ఎంత ట్రాఫిక్ ఉంది, ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఈ వీడియో ద్వారా మీరు గమనించవచ్చు. ఎప్పటికప్పుడు గుత్తికోట విజయభాస్కర్ ఇలాంటి సమస్యలను, గుత్తి అభివృద్ధిని ఈ ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తుంటాడు.